వారి మధ్యన నడుస్తూ ఉంటే, మాట్లాడుతూ వెళుతూ ఉంటే వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు. ఈయనే సిలువ వేయబడిన యేసు, పునరుత్థానుడైన యేసు అని గుర్తుపట్టలేకపోయారు. వాళ్ళ కుటుంబంలోకి వెళ్ళి, ఇంటిలోకి వెళ్ళి, ఏమండి, భోజనం చేద్దామని కూర్చొని, ఎప్పుడైతే ఆయన ఆ రొట్టెను విరిశాడో, ఆ విరిచిన వెంటనే వాళ్ళ మనోనేత్రములు తెరవబడ్డాయంట. గట్టిగా చప్పట్లు కొట్టి, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. రొట్టె విరుచుట, రొట్టె విరుచుట యేసుక్రీస్తు వారికే అది చెందింది అనుకుంటా నేను. ఏమండి, తినేవాళ్ళు రకరకాలుగా తింటారు కదండి రొట్టె. ఆ రోజుల్లో అందరూ రొట్టె కదా తినేది. ఆ తినడానికి కూర్చునేటప్పుడు ఒకరు ఇట్ట పెరగతారేమో, ఒకరు ఇట్ట పెరగతారేమో, లేకపోతే ఇంకొకరు చిండి చీల్చి చెండాడుతాడేమో రొట్టెని. లేకపోతే యేసు ప్రభు విరిచిన వెంటనే వాళ్ళు ఎందుకు గుర్తుపట్టారు యేసు ప్రభు అని? ఆయన రొట్టె విరుచుటలో ఒక ప్రత్యేకం ఉంటుంది. ఆయన ఎప్పుడు రొట్టె విరిచినా ఎలాగ విరుస్తాడో తెలుసా? దాన్ని ఆకాశం వైపుకి ఎత్తి ప్రార్థించి, తండ్రి దీన్ని దీవించి ఆశీర్వదించమని కృతజ్ఞత అర్పణలు అర్పించి అప్పుడు ఆయన విరుస్తాడు. ఆ విరిచే ఆ స్టైల్ యేసు ప్రభుది మాత్రమే గనక అప్పుడే వాళ్ళు గుర్తుపట్టేశారు, అదిగో పునరుత్థానుడైన యేసు మనతో పాటు దిగి వచ్చేసాడు. ఆమేన్. హల్లెలూయా.